Hi everyone, welcome to another morning vlog. Good morning all. ఇప్పుడు టైం వచ్చేసి 6:15 అవుతుంది. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. Welcome to అపూర్వ వంటలు. ఫస్ట్ అయితే రైస్ బాయిల్ పెట్టేశాను. అండ్ ఇవాళ స్పెషల్ అయితే దోసకాయ ఫ్రై అండి. అండ్ ఒక డిఫరెంట్ రాయలసీమ స్టైల్ పల్లీ చట్నీ, రెడ్ పల్లీ చట్నీ కాంబినేషన్ ఫర్ దోశ, ఇడ్లీ చూపిస్తాను. ఫస్ట్ అయితే దోసకాయ ఫ్రై చూపిస్తాను. దోసకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఒక దోసకాయ, ఒక ఉల్లిపాయ, పుట్నాల పప్పు అంటారు కదా, చట్నీ పప్పు అంటారు, వాటిని మిక్సీ పట్టుకున్నాను. అది కొంచెం పౌడర్, క్రిస్టల్ సాల్ట్, పోపు గింజల డబ్బా అండి, ఒక ఎండుమిరపకాయ పోపు కోసం, అలాగే కొంచెం పసుపు, కారం. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. దీనికోసం నేను ఒక బాండి పెట్టుకొని ఒక గంటె నూనె వేసుకున్నాను. ఎక్కువ అక్కర్లేదండి, కొంచెమే కాబట్టి. ఎండుమిర్చి విరిచి వేసుకున్నాను. అలాగే దీనిలో పోపు గింజలు కొంచెం, మినపగుళ్ళు, పచ్చెనగపప్పు కొంచెం, కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, పల్లీలు. అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి కదా పల్లీలు, అందుకని అవి కూడా కొన్ని వేసాను. కొంచెం కరివేపాకు. నేను దీనికోసం వుడ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. పోపు కొంచెం వేగినాక ఆనియన్స్ వేయండి. వేగింది, మీకు ఆ నురగలో కనపడట్లేదు చూడండి. మళ్ళీ ఉల్లిపాయలతో పాటు కూడా వేగుతుంది కదా. ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనం దోసకాయ కట్ చేసుకుందాం. దీనిలో కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలాగే కొంచెం క్రిస్టల్ సాల్ట్, కొంచెం కూర కాబట్టి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు. మీరు కావాలంటే ఇత్తనాలు తీసేసి అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇత్తనాలతో చిన్న చిన్నగా ఉన్నాయిలే అని వేసేసేసాను.
ముక్కలు మగ్గటానికి కొంచెం పసుపు, కారం లాస్ట్లో వేస్తామండి కర్రీకి, ఇప్పుడు వేయం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకొని దోసకాయ మగ్గే వరకు మగ్గించుకుందాం. సైడ్ బై సైడ్ రైస్ కూడా కుక్ అయిపోతుంది. చూడండి, మనకి వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, దోసకాయలో వాటర్ వస్తుంది కదా. 50% కుక్ అయిపోయింది చూసారా. ఇంక ఇలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడమే, చాలా ఈజీ రెసిపీ. చూడండి, ఈ శనగపిండిలోనే కారం కూడా యాడ్ చేయండి. నేను కారంలోనే ఆల్రెడీ చిన్నులపాయ వేస్తామండి మేము, ఇది మసాలా కారం అంటారు. మీరు వేయకపోతే మాత్రం పోపులో చిన్నులపాయ కంపల్సరీ వేసుకోండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది, కలర్ కనపడుతుంది కదా మీకు. ఇప్పుడు ఈ శనగపిండి అలాగే కారం రెండు వేసేసి మిక్స్ చేసుకోవడమే. చాలా easy quick lunch box idea అండి ఇది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పప్పుల పొడి వేస్తాం కాబట్టి కమ్మ కమ్మగా ఉంటుంది తినటానికి. మన ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా ఒక దోసకాయ ఉన్నా ఇట్లా చేసేసుకోవచ్చు క్విక్గా. మసాలాలు ఏమి వేయం కాబట్టి హెల్తీ కూడా. అండ్ పుట్నాల పప్పు ప్రోటీన్ కాబట్టి మనకి శనగపిండితో ఏం చేసినా ప్రోటీన్ రిచ్ కాబట్టి చాలా బాగుంటుంది. దోసకాయలో పులుపు ఉంటుంది కాబట్టి కారం కంపల్సరీ కొంచెం వేసుకోవాలి. అంతేనండి, దోసకాయ ఫ్రై రెడీ. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదాం. ఇది రాయలసీమ స్టైల్లో రెడ్ పల్లి చట్నీ. దీనికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్ ఒకటి, ఒక 7-8 ఎండుమిర్చి, చిన్నులపాయ రెబ్బలు ఒక పాయ మొత్తం ఒలుచుకొని వేసుకున్నాను, ఒక కప్పు వరకు పల్లీలు, కొంచెం క్రిస్టల్ సాల్ట్. వీటితో ఎక్సలెంట్గా ఉండే చట్నీ చేసుకోవచ్చు. పోపు కోసం పోపు గింజలు, అలాగే కరివేపాకు, ఇవేనండి. ఇంకా కొంచెం చింతపండు. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ సైడ్ ఎక్కువ చేసుకుంటారు ఈ పచ్చడి. ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను ఫస్ట్ పల్లీలు వేసుకొని కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకున్నాను. ఈ పల్లీలు వేపుకోవాలి ఫస్ట్ బాండీలో.
చూడండి, లైట్గా వేపుకోండి, మరీ మాడవకండి. ఇలా వేగితే చాలు. కొంతమంది అయితే డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసి చేసుకుంటారు. మాకైతే ఇలాగే ఇష్టం, ఇలా బాగుంటుంది చట్నీ. ఇవి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక అదే పాన్లో వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసుకొని జస్ట్ ఊరికే కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ వేడికే మనకి ఎండుమిరపకాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఇలా రోస్ట్ చేసుకుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీనిలోనే చింతపండు వేసేసేయండి, వేడికి మగ్గిపోయిద్ది. ఇవి కూడా పల్లీలు వేసిన ప్లేట్లోకే తీసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ ఆయిల్ హీట్ పెట్టుకొని ఈ ఆనియన్స్ వేసుకోండి అదే పాన్లో. ఇవి కొంచెం లైట్ రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. మీకు ఆనియన్స్ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమైతే 2 ఆనియన్స్ వేసుకోవచ్చు ఈ క్వాంటిటీకి. ఇలా లైట్ షేడ్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారి పెట్టుకోండి. మనకి ఇంట్లో పచ్చిమిర్చి లేనప్పుడు ఈ పల్లీ చట్నీ ఎండుమిర్చితో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. వేపు పెట్టుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. దీనిలో పచ్చి కొబ్బరి వేయరు, ఈ చట్నీ ఇంతే చేస్తారు. మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ డ్రైగా ఇలాగా మిక్సీ పట్టుకున్నాక దీనిలో వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ తిప్పుకోండి. పచ్చడి ఇంత ఫైన్గా పేస్ట్ లాగా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పాన్ హీట్ పెట్టుకున్నాను. 2-3 ఎండుమిర్చి విరిచి వేసుకుంటున్నాను. పోపు గింజలు వేస్తున్నానండి. పచ్చెనపప్పు, మినపగుళ్ళు, కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఇవన్నీ వేసి వేపుకోవాలి మనం. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది, డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అనేది.
కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోండి. పోపు అనేది బాగా వేగాలి, ఇంకా కొంచెం లైట్గా వేగాలి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడి యాడ్ చేసుకోవాలి. నేను ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంకా పోపు మిక్స్ చేసేసుకోండి. రెడీ అయిపోయినట్టే ఈ పచ్చడి. మీకు సాల్ట్ కనుక సరిపోలేదనుకుంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇవండి ఇవాల్టి రెండు డిషెస్. ఒకటి వచ్చేసి దోసకాయ ఫ్రై, ఇంకొకటి రాయలసీమ స్టైల్లో పల్లి చట్నీ. డెఫినెట్గా ఈ టూ రెసిపీస్ని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కోసం, టేస్టీ రెసిపీస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి. అండ్ మీరు నా రెసిపీస్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేయండి. I feel so happy for that. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను రెసిపీస్. అలాగే షేర్ చేయండి. మీరు ఎక్కువ షేర్ చేస్తేనే ఈ రెసిపీస్ అనేవి ఎక్కువ మందికి తెలుస్తాయి. Thank you for watching. Bye bye.